హాయ్ అండి, welcome back to real life stories. ఈ కథ నచ్చిందా? అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే కథలోకి వెళ్ళిపోదాం రండి. అవును, డైరీలో నేను రాసింది నిజమే, నేను ఒప్పుకుంటున్నా. కానీ అదంతా ఎప్పుడు? కోపం అంటే నువ్వు నన్ను అందరి ముందు కొట్టినప్పుడు ఆ మాటలు ఎవరితో చెప్పుకోవాలో తెలియక డైరీలో రాసుకున్నా. నిన్ను మోసం చేయటం పెద్ద పనా నాకు? నా గురించి ఏం తెలుసని ఈ రకంగా మాట్లాడుతున్నావు? నాకు అన్నీ తెలుసు. నీ బుద్ధి కూడా మీ మామయ్యలా వంకర బుద్ధి. అయినా మీకు అలవాటే కదా అమ్మాయిల జీవితంతో ఆడుకోవటం అంటుంది. ఏయ్ అంటూ కోపంగా కొట్టడానికి చెయ్యెత్తాడు ఆర్యన్. ఆ చెయ్యి గాల్లోనే ఆగిపోయింది. స్వీటీ మాత్రం ఆ చేతిని పట్టుకున్న వ్యక్తిని చూసి షాక్ అయ్యింది. అంష్, ఎందుకు తనను కొడుతున్నావు అంటాడు. అసలు నువ్వెవర్రా మధ్యలోకొచ్చి దూరుతున్నావు? తను నా ఫ్రెండ్ ఆర్యన్, కొంచెం రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు. ఆర్యన్ చేతిని విసిరకూడదు అంది. ఓ, నీకు అబ్బాయిలు కూడా ఫ్రెండ్స్ ఉన్నారన్నమాట కోపంగా అన్నాడు. ఉన్నారు, అయితే ఏంటి? టైంకి వచ్చావు అంష్, చాలా thanks. పదా మనం ఇక్కడి నుంచి వెళ్దాం. స్వీటీ, నేను నీతో మాట్లాడాలి. నీకు నాకు ఏంటి సంబంధం మాట్లాడాలంటున్నావు? నీకు నాకు మాటలు లేవు ఆర్యన్, నువ్వు నాకు ఎప్పటికీ దగ్గర కాని ఒక అజ్ఞాత వ్యక్తివి అంటూ కోపంగా కారెక్కింది. ఎందుకో స్వీటీ ప్రవర్తన ఆర్యన్కి ఎక్కడలేని కోపం రప్పించింది. మధ్యలో వచ్చిన అంశ్ మీద కూడా ఎక్కడలేని కోపం వచ్చింది. కోపంగా కార్ రయ్యమంటూ పోనిచ్చాడు. చెట్టు కింద ఉన్న చిన్న హోటల్ ముందు కార్ ఆగింది. స్వీటీ, అంష్ కార్ దిగు హా అంటూ ఇద్దరు కారు దిగారు. స్వీటీ ఏం మాట్లాడలేదు, మౌనంగా కార్కి ఆనుకుంది. అంష్ వెళ్ళి రెండు టీ కప్స్ తీసుకొని స్వీటీ కోటి ఇచ్చాడు. ఏమైంది స్వీటీ, ఎందుకు అలా ఉన్నావు? ఏం లేదు అంష్. నువ్వేం లేదు అంటూనే అర్థమైంది. చెప్పు, ఎందుకు బాధపడుతున్నావు? సూటిగా అడిగాడు అంష్. అసలు నేను బాధపడుతున్నానని నీకెలా తెలుసు? ఆశ్చర్యం నవ్వు రెండు కలగలుపుతూ అంది. స్వీటీ అంటేనే కోపం కదా, అందుకే ఎప్పుడు కోపంగా ఉండాల్సిన నీ ముఖం ఇప్పుడు ఇలా డల్గా ఉంది కదా, అందుకు. ఏం చేయను అంష్, కొన్ని కొన్ని పరిస్థితులు అంతే, ఎవ్వరూ మార్చలేరు. నాతో చెప్పటం ఇష్టం లేదని చెప్పొచ్చు కదా, అలాంటిది ఏం లేదు అంటూ జరిగిందంతా చెప్పింది. మా అమ్మకి రెండో పెళ్లి చేయాలనుకున్నా, కానీ అంతలోనే కథ అంతా తారుమారైంది. మీ నాన్న అసలు ఎవరు? ఇప్పుడు ఆయన కోసం ఎందుకు అంష్? ఆయన కోసం మాట్లాడి నా మూడ్ని ఖరాబ్ చేసుకోలేను అని అంశుని చూసి, ఇంట్లో ఏమైనా గొడవ జరిగిందా నవ్వుతూ అడిగింది. ఎలా తెలుస్తుంది నీకు స్వీటీ? అంతే, నాకు అలానే తెలిసిపోతాయి. ఏముంది, మా అమ్మ చాలా మంచిది. కానీ మా నాన్న అంటూ స్వీటీని చూశాడు. మంచివారు కాదా? మంచివారు కాదా అంటే ఇప్పటికీ నేను ఆయన కొడుకును కాదంటారు. ఏంటి? అవును. కానీ ఎందుకు మీ అమ్మకి మీ నాన్నకి గొడవ? అవును, మా నాన్న చాలా సంవత్సరాల నుంచి ఒక అమ్మాయిని లవ్ చేస్తున్నారు. అన్నీ తెలిసే అమ్మ నాన్నల్ని పెళ్లి చేసుకుంది. తన ప్రేమతో అయినా నాన్న మనసును మారుద్దామని. కానీ అమ్మకి తెలియదు కదా ఆయన మనసులో కూర్చున్న అమ్మాయినే ఉంటుంది అని. ఆయన అవసరానికి అమ్మను వాడుకున్నారు. ఏంటి? అవును స్వీటీ, మరి ఆయన అంతలా మోసం చేస్తే ఎందుకు మీరు మౌనంగా ఉంటున్నారు? అదే నేనైతే ఏం చేయాలో అదే చేసేదాన్ని అంటూ చేతి పిడికిలు గుండ్రంగా తిప్పింది. నాకు అంతే కోపం వచ్చింది. కానీ అమ్మ ముఖం చూసి ఏం చేయలేకపోయాను. ఎందుకంటే అమ్మ మనసులో ఇప్పటికీ నాన్న ఉన్నాను. ఏంటి? అవును అంటూ జరిగిన విషయాలన్నీ చెప్పాడు. ఏంటో ఈ ప్రేమలో ఉన్న మాయ, నువ్వేం మనసులో పెట్టుకోకు, ఇంక నేను వెళ్తాను, ఇప్పటికే లేట్ అయింది, బాయ్ స్వీటీ, బాయ్ సమయు అని అంశు అక్కడి నుంచి వెళ్ళగానే స్వీటీ కారెక్కి కారులో కూర్చుంది. అన్ని విషయాలు తెలిసాక నేను అందరికీ దూరంగా ఉండటమే మంచిదని ఫోన్ తీసుకొని సిమ్ బయటికి తీసి దాన్ని ముక్కలు ముక్కలుగా చేసి బయటికి విసిరేసి తన దగ్గరున్న మరో సిమ్ వేసుకుంది. ఎవరూ నాకు వద్దు, నాకు నేను బ్రతకాలి అని కారు వేగం పెంచింది. అప్పటికే ఆలోచనలతో స్వీటీ బ్రెయిన్ అంతా బరువుగా అయిపోయింది. ఎలా డ్రైవ్ చేస్తుందో తనకే తెలీదు. రోడ్ సైడ్ కార్ పక్కన నిలబడి ఫోన్ మాట్లాడుతూ ఒక ఆరు అడుగుల రూపం డ్రైవ్ చేస్తున్న స్వీటీ కంట్లో కన్నీరు ఆగటం లేదు. మసగ్గా రూట్ కనిపించేసరికి కారు సడన్ బ్రేక్ వేసింది. కానీ అప్పటికే ఒక అతను అలర్ట్ అయి పక్కకు తన్నుకోవటం, స్వీటీ ఆ కారుకి డాష్ ఇవ్వటం జరిగాయి. నేను మళ్ళీ కాల్ చేస్తానని కాల్ కట్ చేసి సీరియస్గా ముందుకు వచ్చాడు. తన కారు అద్దాలు పగిలి ఉండటం చూసి స్వీటీ కారు దగ్గరకు వచ్చి, ఏయ్ మందు తాగి డ్రైవ్ చేస్తున్నావా? కళ్ళు కనిపించడం లేదా? ఇదేమన్నా మీ బాబుగారు రోడ్డు అనుకుంటున్నావా? సూటిగా అడిగాడు. అంత బాధలోనూ స్వీటీకి కోపం వచ్చిందనే చెప్పాలి. ఏడుస్తూ డోర్ ఓపెన్ చేసి, తప్పు నాది కాదు నీది. చీకట్లో అతని ఫేస్ కనిపించలేదు ఆమెకి. ఏంటి? అవును నువ్వే నా కారుకి అడ్డుగా నిలబడావు, లేదంటే ఎందుకు ఇలా జరుగుతుంది? స్వీటీ మాటలకి కింద నుంచి పై వరకు ఆమెను చూశాడు. ఆమె అందం, మాటల్లో పొగరు, ఎరుపెక్కిన చూపులతో రౌడీలా ఉన్న స్వీటీని చూసి, తాగున్నావా ఏంటి రే అంటూ కోపంగా అతని షర్ట్ కాలర్ పట్టుకుని మీదకి లాక్కుంది. ఊహించని చర్యకి అతను షాక్గా చూశాడు. ఆమె శరీరం అంతా అతనికి అతుక్కుపోయింది.
ఏయ్ వదులు అన్నాడు. నిన్ను ఎప్పుడో వదిలేశానురా అంటూ మసగ్గా కనిపిస్తున్న అతని రూపం చూడాలని రెండు కనురెప్పలు వాల్చి తెరిచి అతన్ని చూసింది. రేయ్ హీరోలా ఉన్నావు నువ్వు, సినిమాలో నటిస్తావా? కోపంగా అడిగింది. అతనికి ఏం అర్థం కాలేదు. కానీ అతని ప్లేస్లో ఆమెకి ఆర్యన్ గుర్తొచ్చేసరికి, నీ ఎంకమ్మ ఎంత సాడిస్టివిరా నువ్వు, మీ మామయ్య సంతోషం కోసం లవ్ డ్రామా ప్లే చేశావు, అసలు ఏమనుకుంటున్నావురా సంయుక్త అంటే? ఛీ, నీ ముఖం చూస్తేనే అసహ్యంగా ఉంది. ఏ ఎవరే బాబు నువ్వు, ఏమైనా ఎక్కించుకున్నావా బాడీలో, తిమ్మిరి తిమ్మిరిగా మాట్లాడుతున్నావు? ఏయ్ నోరుముయ్ అంటూ అతని ఫేస్ని దోసిట్లో తీసుకొని, నాకెవరూ లేరు, అందరూ నన్ను మోసం చేశారు, అంతా నీ వల్లే నీ వల్లే అంటూ అతని షర్ట్ కాలర్ గట్టిగా పట్టుకొని అతని కౌగిల్లోకి ఒదిగిపోయింది. ఎవరే నువ్వు, నన్ను తగులుకున్నావు, నాకు ఇంకా పెళ్ళి కాలేదు, ప్లీజ్ వదిలే తల్లి అంటూ సడన్గా తన మాటలాపాడు. అతని హార్ట్కి ఏదో తడి తగిలేసరికి స్వీటీ చెంపపై చెయ్యి వేశాడు. ఏయ్ ఎందుకు ఏడుస్తున్నావు? మా అమ్మ నన్ను మోసం చేసింది, ఆ ఆర్యన్ పెద్ద హీరో కదా, వాడు నన్ను మోసం చేశాడు, I hate you, I hate you Aryan అంటూ మూలుగుతూ స్పృహ తప్పి పడిపోయింది. రేయ్ ఎంతసేపు కారులో వెయిట్ చేయను అంటూ కోపంగా కారు దిగాడు అతని ఫ్రెండ్ చైతు. రే అసద్, ఎవర్రా అమ్మాయి, నువ్వెందుకు తనని హగ్ చేసుకున్నావు? అంటే నాకు తెలియకుండా నువ్వు తనని హా నీ అబ్బా కొట్టానంటే పగులుద్ది, ముందు కార్ డోర్ ఓపెన్ చేయి. ఎందుకు దీన్ని కారులో పడేయాలి కదా, దాన్ని దీన్ని అంటున్నావు అంటే తను నీకు ముందే తెలుసా? రే చైతు, నా చేతిలో నీకు మామూలుగా పగలదు, అర్థమైందా? మూసుకొని కారు డోర్ ఓపెన్ చేయి అంటూ స్వీటీని ఎత్తుకుని, ఇదేంట్రా చూడటానికి బక్కపల్చిగా ఉన్నా ఇంత బరువు ఉంది, ఇది మరీ బాగుంది, నాకేం తెలుసు నన్ను అడుగుతున్నావంటూ కార్ డోర్ ఓపెన్ చేశాడు చైతు. అమ్మ అంటూ స్వీటీని కారులో తన ఒడిలో పడుకోబెట్టి, రే కార్ స్టార్ట్ చేయి. ఎందుకు, ఈ కార్ తనది కదా? అవును, అందుకే స్టార్ట్ చేయి అంటున్నా. ఈ అమ్మాయి స్పృహలో లేదురా, చూస్తుంటే మెంటల్గా బాగా డిస్టర్బ్ అయినట్టు ఉంది, హాస్పిటల్కి పోని. నీతో ఇదే వచ్చిందిరా బాబు, అవసరమా నీకు, దారిని పోయి అక్కర్లేని అన్నీ నెత్తినేసుకొని తిరుగుతావు, ఏహే పోనీ అని అసద్ అరిచేసరికి చైతు కార్ స్టార్ట్ చేశాడు. తన ఒడిలో గాఢంగా నిద్రపోతున్న స్వీటీని చూసి, చూడటానికి పద్ధతిగా ఉంది కానీ మాటలు మాత్రం మాస్గా మాట్లాడుతుంది. అవునా, నిజం చెప్పు, ఆ పిల్లెవరో నీకు తెలుసా? కొట్టానంటే మొహం చట్నీ అయిపోద్ది, మూసుకొని రోడ్డు చూసి డ్రైవ్ చేయి. వీడొకడు చిన్నదానికి కూడా పెద్దగా సీరియస్ అవుతాడు, క్రాక్ గాడు అనుకొని డ్రైవ్ చేస్తున్న చైతు మిర్రర్ వైపు చూశాడు. తన ఒడిలో నిద్రపోతున్న స్వీటీని తదేకంగా చూస్తున్న అసద్ని చూసి, ఎవరీ పిల్ల, నా వాడిని హగ్ చేసుకుంది, వీడేంటి అలా చేస్తున్నాడు, ఇద్దరి మధ్యనే ఏదో కిరికిరి మొదలైందా అనుకుని డ్రైవింగ్ పై దృష్టి పెట్టాడు. ఫ్రెష్ అయి బెడ్ మీద కూర్చున్నాడు రామ్.
ఇంతలో లోపలికి వచ్చారు వందన. రామ్, ఏంటమ్మా భోజనం చేయరా? నాకు ఆకలిగా లేదమ్మా. అవును ఉండదు, కూతురు మీద బెంగ అలానే అనిపిస్తుంది. నువ్వు ఇలా ఉంటే సీత అక్కడ ఎలా ఉంటుందో ఆలోచించావా? అమ్మా రా నాన్న, కొంచెం తిని పడుకుందు, స్వీటీ నా దగ్గరికి వస్తుంది కదమ్మా ఎంతో ఆశగా అడిగాడు. కొడుకు మాటలకి బాధగా అనిపించినా వందన ఏం మాట్లాడలేదు. రే ఇంకోసారి ఇలానే బాధపడితే దెబ్బలు పడతాయి నీకు అని రామ్కి కనబడకుండా కంట్లో తడి తుడుచుకొని రామ్ని తీసుకొని బయటికి వచ్చింది. కార్ పార్క్ చేసి పెద్ద పెద్ద అడుగులతో లోపలికి వచ్చాడు ఆర్యన్. హాల్లో ఉన్న తన మామయ్యని చూసి సైలెంట్గా తన రూమ్కి వెళ్తుంటే, రే భోజనం చేయవా? నాకు ఆకలిగా లేదు మామ. ఎందుకు లేదు? నీ కూతుర్ని అడుగు ఎందుకు లేదు అంటూ వెనక్కి తిరిగిన ఆర్యన్ చూసి షాక్ అయ్యారు రామ్ వందన. ఇంకా ఉంది, కీప్ వాచింగ్. అలాగే నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దే, నాకు కొంచెం ఎంకరేజ్గా అవుతుంది, ప్లీజ్.